Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ సంత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నెమ్మికల్ గ్రామ సంతలో ఉన్నాము. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న మేక మరకలు వచ్చేసి మొత్తం 7 ఉన్నాయి. 3 2 నెలలు కట్టి ఉన్నాయి, మిగతా నార్మల్ మేకలే. ఈ 7 వచ్చేసి మనకి 66,000 పడ్డాయి. అన్న వాళ్ళు సేల్ తీసుకోరు. మేకలైనా మంచిగా ఉన్నాయి, పెద్ద సైజే. 66,000 మంచి రేట్లో పడ్డాయి వీళ్ళకి. ఇప్పుడు కొంచెం సీజన్ కార్స్ కాబట్టి ఇంకా బండ్లకి ఎక్కిస్తున్నారు అన్నీ. ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేమేమైనా వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మా ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అట్లాగే మీ గొర్రెలు మేకలు ఏమైనా సేల్కు పోవాలంటే మాకు కాంటాక్ట్ కాండి, మేము మా ఛానల్లో పెడతాం. వీడియో మాత్రం 2-3 మినిట్స్ మంచిగా ఇట్లా ఫోన్ ఇట్లా అడ్డం పెట్టి తీయండి, మా ఛానల్లో పెట్టి మా వంతు సహాయం చేస్తాం. మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాం, చూడండి. మీ ఎన్ని మేకలు ఉన్నాయి అన్నీ చెప్పి మాకు పెడితే మేము పెడతాం. మీకు ఇక్కడ కనిపిస్తున్న మేకలు మొత్తం 7 మేకలు, రెండు కట్టినాయి అంట. కట్టిగానే 3 నెలలు అయిందంట. రేటు కానీ మంచిగా రేటు పడుతుంది వీటికి. అలాగే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. మేక మేకలు కానీ చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. రేట్ మంచి రీజనబుల్ ప్రైసెస్నే పడ్డాయి రేట్లు. ఈ సంత ప్రతి శుక్రవారం జరుగుద్ది ఫ్రెండ్స్.